ప్రథమావరణంలో ఇంద్రాది అష్టదిక్పాలకులు ఇదిగోండి 1 2 3 4 5 6 7 8 బయట ఉన్నాయి చూసారండి అవి.
8. హ్మ్.
తర్వాత సుబ్బు చూపిస్తుంటాడు. ద్వితీయావరణంలో త్రిశూల రూపంలో మామూలుగా త్రిశూలేశ్వరులు అంటారు. బ్రహ్మ విష్ణు రుద్రులు 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3.
ఓకే.
అర్థమైందా?
హ్మ్.
వీళ్ళు 8 వైపులా ముగ్గురు ముగ్గురు చొప్పున ఉంటారండి. తర్వాత 108 అష్టోత్తర శతలింగాత్మకంగా తాండవేశ్వరుడు.
3 2 8.
ఈ కాంపౌండ్ వాళ్ళలాగా ఏదైతే ఒక ప్రహరీ కనిపిస్తోందో ఈ ప్రహరీ నాలుగు వైపులా ఉంటుందండి.
హ్మ్.
మొత్తం 108.
27 చొప్పున
హ్మ్.
108.
27 చొప్పున ఒక ఎల్ షేప్ లో ఇలా 27
ఒక్కొక్క ప్రాకారానికి 27 చొప్పున
ఓకే. ఓకే.
27 నాలుగులు 108.
108.
8.
అర్థమైందా?
హ్మ్.
తర్వాత నాలుగవదండి అష్ట గణపతులు.
అష్టగణపతులు.
వీళ్ళు 8 మంది ఉంటారండి.
హ్మ్. ఓకే.
చూపించున్నానా?
లోపల
ఆహా! ఓకే.
ఇన్సైడ్ మామూలుగా డోర్కి లోపు
1 2
ఓకే.
వైపున ఉన్నారు చూసారా?
3 4 5 6 7 8.
వాళ్ళు అష్టమూర్తులు, గణపతి
ఓకే.
అష్ట గణపతులు.
అష్ట గణపతులు.
హ్మ్.
తర్వాత భవాది అష్టమూర్తులు. వీళ్ళు 8 మంది అండి.
ఆహా!
1
వీళ్ళు అవుట్ సైడ్ ఉంటారు.
ఓకే.
2 3 4 5 6 7 8.
ఓకే.
తర్వాత ఆరో ఆవరణలో ఏకాదశ రుద్రులు 11 మంది అండి వీళ్ళు.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడ ఉన్న వాళ్ళు
అర్థమైందా?
ఓకే.
ఏకాదశి.
అలానే సప్తమావరణం ఏడో ఆవరణంలో 5 5 చొప్పున పంచ బ్రహ్మలు అంటారు వీళ్ళు.
ఓకే.
25.
ఆహా!
1 2 3 4 5.
5.
అర్థమైందా అండి?
తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, ఊర్ధ్వం.
ఇప్పుడు మామూలుగా.
ఓకే.